ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని భక్తుడైన యోహాను తన సువార్తలో ఈ మాటను మనకు చెబుతూ ఉన్నాడు. ఏ వాక్యము? యేసుక్రీస్తు అన్న ఆ సర్వలోక రక్షకుడైనటువంటి వాక్యము. ఆది యందు వాక్యమున్నది, ఆ వాక్యము దేవుని యొద్ద ఉన్నది, ఆ వాక్యమే దేవుడై ఉన్నది. దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు మానవుల కొరకై శరీరధారిగా మన మధ్య నివాసము చేశాడు. ఎందుకొరకు? పాపులైనటువంటి మనుషులు దేవుని రాజ్యములో ప్రవేశించడానికి పాపక్షమాపణ పొందుకుని శిలువమూర్తి అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రక్తం ద్వారా తన పాపములను కడుగబడి పరలోక రాజ్యములో ప్రవేశించడానికి ఆయన తన పవిత్రమైన రక్తమును దారపోయాలంటే ఆయన మనందరి కొరకై శరీరధారిగా ఈ లోకానికి రావడము చాలా అవసరం. అందుకనే దేవుని బిడ్డలారా, దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని, ఆ పరలోకపు దేవుణ్ణి మన కొరకై పంపాడు. ఆయన మన కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు అని ఎన్నో అద్భుతములను చేసి తాను పరిపూర్ణమైన దేవుడు అన్నది ఆయన నిరూపించినాడు. అభాగ్యులైనటువంటి అంధులకు దృష్టినిచ్చినాడు, చెవిటి వారికి వినిపింపచేసినాడు, మరణించిన వారిని సహిత ఆయన లేపినటువంటి గొప్ప దైవం ఆయన. అయితే ఆయనకొక బాధ్యత ఉన్నది. ఏమిటా బాధ్యత అంటే సర్వమానవాళి యొక్క పాపము కొరకై మరణించాలన్నదే ఆ బాధ్యత. దానిని గుర్తెరిగినటువంటి వాడై యేసుక్రీస్తు వాడు వారు శిలువ మరణమునకు అప్పగించబడ్డారు. ఆయనను శిలువ మరణమునకు తీసుకుని వెళ్ళి ఓ సామాన్యమైనటువంటి మనిషిని వలె కొరడాలతో ఆయనను కొట్టి, బాకులు బల్లెములతో ఆయన పొడిచి, ఆయన శరీరములో ఉన్న రక్తమునంతా కూడా ఆనాడు ఉన్నటువంటి రోమ్ సైనికులు ఈ భూమి మీద ఆయన రక్తమును చిందింపచేసినారు. వాస్తవికానికి మనందరి పాపముల కొరకై ఆయన తన రక్తమును సమర్పించినాడు, చిందించినాడు. ఆయన మరణించి తిరిగి లేచాడు. ఈ శ్రమల కాలంలో మనము ప్రభు యొక్క సిలువను జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన కొరకు పవిత్రుడైనటువంటి యేసుక్రీస్తు వారి రక్తము చిందింపబడినదన్న సత్యాన్ని గుర్తెరిగి మన జీవితాలను ప్రభుకి సమర్పించుకుంటే ఆయన మిమ్మలను పాపముల నుండి విమోచించి దేవుని బిడ్డలుగా మార్చి తన కృప మీకు అనుగ్రహించి మిమ్మలను ఆశీర్వదించునుగాక. సకల విధమైన ఆశీర్వాదములు యేసుక్రీస్తునందు గుప్తమై ఉన్నవి. అవి నీకు కావాలంటే యేసుని నీ మనసులో చేర్చుకో. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ కల్వరి రక్తం ద్వారా నీ బిడ్డలను దర్శించి పాప విమోచన అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.